Hello అండి, నేను మీ భారతిని. Welcome back to our channel Andhralo Ammakutti. చూసారా, అది నేనే భయపడకండి, నేనే మిడ్ నైట్ లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకుంటున్నాము. ఆల్రెడీ ఈ క్లిప్ చూసినాక అందరికీ అర్థమవుతుంది నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అన్నది. ఈ కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ ఇప్పుడు తెనాలిలో నుంచి స్టార్ట్ అవుతున్నాం. మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ అవుతుంది. సో రెడీ అయిపోయి స్టేషన్కి అయితే వెళ్ళిపోవాలి. స్టేషన్కి వచ్చేసాం. టైం చూడండి, ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అయింది. వన్ టెన్ చూపిస్తుంది, వన్ ఫార్టీ వన్ ఫార్టీ అయింది. తెనాలి స్టేషన్లో ఉన్నాను, మెయిన్ స్టేషన్లో. ఇక్కడ నుండి మేము అనుకున్న ఊరు వెళ్ళాలి. ఇక్కడ మా అమ్మతో డిస్కషన్ అయితే స్టార్ట్ అయింది. మా అమ్మ చెప్తుంది ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇది నేను ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళడం, సో అందుకే ప్రతి చిన్న క్లిప్ కూడా తీసుకుంటున్నా మెమరీ కోసం. అలానే మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. మా అమ్మ అన్నీ మాట్లాడుతూ ఉంది. ఆల్మోస్ట్ కాన్వర్జేషన్ అంతా కంప్లీట్ అయ్యే టైంకి మా ట్రైన్ ఫిఫ్త్ ప్లాట్ఫామ్ మీదకి మేము వెళ్ళాల్సిన ఊరి ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ కూడా వీడియో తీస్తున్నాను. మనం మార్నింగ్ చూడడం వేరు, చాలా రోజులు అయిపోయింది నేను ట్రైన్ చూసి, అది మిడ్ నైట్. అంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ తిరుపతి వెళ్ళేటప్పుడు ఈ టైంలో ట్రైన్ అయితే ఎక్కాం. ఇంకా ఎర్లీ మార్నింగ్ మేము వెళ్ళాల్సిన ఊరైతే వచ్చేసింది. ఇంకా ఫ్యూ మినిట్స్లో మనం ఎక్కడైతే ల్యాండ్ అవ్వబోతున్నామో అక్కడ మనం ఫస్ట్ స్టెప్ వేయబోతున్నాం. So wait, I'm so exciting. Finally finally ఆ మూమెంట్ అయితే వచ్చేసింది. నేను కాకినాడ వచ్చేసాను. కాకినాడ నుండి స్టేషన్ నుండి బయటికి రాగానే నేను వెళ్ళాల్సిన టెంపుల్కి డైరెక్ట్ ఆటో అయితే ఉంటుంది. ఆటో మాట్లాడుకున్నాం మేము. ఆటో మాట్లాడుకొని డైరెక్ట్గా డైరెక్ట్గా కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గరే ఆపుతారు మనకి. సో వెళ్ళిపోతున్నాం. ఏరియా అయితే ఇలానే ఉంటుంది. ఒక twenty minutes thirty minutes travel ఉంటుంది, వెళ్ళిపోవచ్చు మనకి. ఫైనల్లీ అయితే ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ చూపిస్తాను చూడండి గుడి ఎలా ఉంటుంది ఏంటి అని. చాలా చిన్న గుడి ఇది, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. మేము అభిషేకానికి వెళ్ళాలి అనుకున్నాం, కానీ ట్రైన్ లేట్ అవ్వడం వల్ల అభిషేకం అయితే క్యాచ్ చేయలేకపోయాం. ఫైనల్గా అయితే అభిషేకం చూడలేదు, కానీ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. మేము అనుకున్న మేము అనుకున్నది కూడా. పక్కన వీళ్ళవి రూమ్స్ అవి ఉన్నాయి, కొత్తగా కడుతున్నారు. అక్కడ ఎవరైనా సరే ఎక్కువ దూరం నుండి వచ్చిన వాళ్ళు వెళ్ళి స్టే చేయొచ్చు, అలానే ఫ్రెష్ అయ్యి వెళ్ళొచ్చు. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉందని నేను కూడా కొద్దిగా స్లోగానే రెడీ అవుతా ఉన్నాం. ఇక్కడ మా అమ్మ నాకు కూడా కాళ్ళకి పసుపు రాసేసింది. ఇక్కడ ఆడవాళ్ళు ఎవరైనా సరే గుడి లోపలికి వెళ్ళాలంటే కాళ్ళకి పసుపు కంపల్సరీ రాసుకోవాలంట. మనం లైన్లో నుంచున్నా సరే కాళ్ళకి పసుపు లేకపోతే వాళ్ళు రిటర్న్ పంపిస్తారు, రాసుకొచ్చుకోండి అని. ఇక్కడ వారాహి అమ్మవారికి కందదీపం చాలా స్పెషల్. అందరూ కందదీపం వెలిగిస్తూ ఉంటారు ఇక్కడ. మేము కూడా కందదీపం పెట్టాం, నేను మా అమ్మ. ఇంకా దీపం పెట్టేది అదంతా.
అంతా రెగ్యులర్ ప్రాసెసే కాబట్టి దాని గురించి ఏమి ఎక్స్ప్లెయిన్ చేయను. ఆల్రెడీ ఇక్కడ చూపిస్తూనే ఉన్నాను చూడండి, మా అమ్మ రెడీ చేస్తున్నారు. ఇక్కడ మనం చెప్పాను కదా వారాహి మాత గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అన్నాను.
శ్రీమాత్రే నమః. వారాహి మాత ఎవరో కాదు, సప్తమాతృకల్లో ఒకళ్ళైన ఒక ఆమె ఈ వారాహి మాత. ఈమె హరి నారాయణ హంస అన్నమాట. హరి స్వరూపమైన యజ్ఞ వారాహి శక్తి అంటే వరాహస్వామి అని ఉంటారు కదా, ఆయన శక్తి స్వరూపమే వారాహి మాత. ఈమె పవర్ ఏంటి అంటే ఈమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఎవరికి అంటే శ్యామలాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు. శ్యామలాదేవి ఎవరో కాదు, పార్వతీదేవి యొక్క అంశ. ఒక ఒక టైంలో ఒక యుద్ధం జరుగుతున్న టైంలో ఈ శ్యామలాదేవి ఉద్భవిస్తున్నారు. ఉద్భవించిన తర్వాత ఆమెకి పవర్స్ అవి కావాలి కాబట్టి ఈ పవర్స్ కోసం ఈ సప్తమాత్రికలు వస్తారు. ఈ సప్తమాత్రికలు అందరూ కూడా మనకున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు అంశ మాత్రమే. నేను మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. ఇక్కడ సప్తమాత్రికల పేర్లు చెప్తాను చూడండి. సప్తమాత్రికలు ఎవరు, వాళ్ళకి ఆ పేర్లు ఎలా వచ్చాయో ఇప్పుడు నేను చెప్తాను. సప్తమాత్రికలు వచ్చేవాడికి ఏడుగురు. వాళ్ళు బ్రహ్మాని, ఇంద్రాణి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేశ్వరి, చాముండి. బ్రహ్మాని వచ్చేపాటికి ఈమె బ్రహ్మ యొక్క శక్తి స్వరూపిణి. ఇంద్రాణి వచ్చేపాటికి ఇంద్రుడి యొక్క శక్తి స్వరూపిణి. కౌమారి వచ్చేపాటికి కుమారస్వామి యొక్క శక్తి స్వరూపిణి అన్నమాట. అలానే వైష్ణవీదేవి వచ్చేపాటికి విష్ణు శక్తి స్వరూపిణి. వారాహి వచ్చేపాటికి హరి అవతారమైన వరాహస్వాముడి శక్తి స్వరూపిణి. ఈ వారాహిదేవి వరాహస్వామి యొక్క శక్తి స్వరూపిణి. అలానే చాముండి వచ్చేసేపాటికి మనం విష్ణుమూర్తి అయ్యే అవతారాల్లో ఒకటైన నరసింహస్వామి అవతారం, ఆ నరసింహస్వామి యొక్క అవతారం శక్తి స్వరూపిణి. అలానే మహేశ్వరి వచ్చేవాడికి పరమశివుడు యొక్క శక్తి స్వరూపిణి. సప్తమాతృకలు వాళ్ళకి ఆ పేర్లు ఎలా వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మనం వారాహ వారాహిదేవి గురించి తెలుసుకోవాలి కాబట్టి వారాహిదేవి ఏమి యజ్ఞ వా వరాహుని గుర్తుపె ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే అందరూ వరాహస్వామికి సేమ్ వారాహిదేవి అనుకుంటున్నారు, కాదు. కానీ వరాహ యజ్ఞ వరాహుని యొక్క అంశ మాత్రమే వారాహిదేవి. ఈమె శ్యామలాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు. ఏంటి అంటే ఈమెని పూజించడం ఎంత పవర్ఫుల్ అంటే మనకి ఎలాంటి శత్రు బాధలున్నా, తెలియని భయాలున్నా, మృత్యు భయాలున్నా సరే అన్నిటినీ తొలగించేస్తుంది. అమ్మ అని పిలిచిన మరుక్షణం మనతో పక్కన ఉంటుంది.
దండం పెట్టుకో ముందు చేతులు ఇటు చూడు, అమ్మవారిని చూసి దండం పెట్టుకో.
ఎంత పవర్ఫుల్ అయిన అమ్మవారు అంటే ఈమెకున్న ఒకటే మంత్రం, ఓ మంత్రాలు అవి కూడా కాదు, అమ్మ అని పిలిచి ఆమెను తలుచుకుంటే మనం దేని గురించి అయితే బాధపడుతున్నామో ఆ బాధని అలా తీసి పక్కన పెట్టేస్తుంది అమ్మవారు.
నేనైతే ఒక విషయంలో చాలా సఫర్ అయ్యాను. నాకు అది చా నిజంగానే క్లియర్ అయిపోయింది.
వెలిగించి చూపించు.
అందుకోసమే నేను ఈ వీడియో అయితే చేయడం. అమ్మవారికి ఎంత స్పెషల్ అంటే మనం ఎక్కువ ఏం చేయాల్సిన అవసరం లేదు. బెల్లం పానకము, చిలకడ దుంపలు, దానిమ్మ గింజలు, ఎర్రటి పుష్పాలు ఏవైనా సరే పూజ చేయొచ్చు. లేదు కొంతమందికి భయం ఉంటుంది, వారాహి మాతని ఇంట్లోనే పెట్టి పూజ చేయొచ్చా, ఉగ్రరూపం కదా అమ్మవారిని చేసుకోకూడదు అన్న అపోహ వాళ్ళకున్నదే కాకుండా మనకి ఇది అని మనం ఎవరైనా చెప్తే ఆ మీకేం తెలుసు అని కొట్టి పడేస్తారు. కానీ నేను చెప్తున్నానండి, నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఇప్పుడు స్టిల్ నేనైతే చెప్తున్నాను, అమ్మవారిని ఇంట్లో హ్యాపీగా పెట్టుకోవచ్చు, ఫోటో పెట్టుకోండి.
వెనక్కి పెట్టండి కదులుతుంది. ఇలా ఉంటే నా- నాకు ఇంకేం నాకు కనబడతలేదే.
లేదు అనుకుంటే రెండు అంగుళాలు లేదు బొటిన వేలంతా అమ్మవారి విగ్రహం పెట్టుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. లేదు మా ఇంట్లో వాళ్ళు దానికి ఒప్పుకోవట్లేదంటే పసుపు ముద్ద చేసి మనం గణపతిని ఎలా అయితే చేస్తామో అలానే చేసి ఆమె వారాహి మాత అనుకొని మన కోరిక బాధ ఏదైనా సరే చెప్పుకోండి.
పువ్వులు పెట్టు.
ఈమె హెల్త్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా మనకి ఏదన్నా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే చాలా అంటే చాలా త్వరగా క్లియర్ చేస్తారు. అలానే మన జోలికి వచ్చి ఎవరన్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం తిప్పి వాళ్ళకి కొడతారు. అవి వాళ్ళు తీసుకునే ఓపిక వాళ్ళకు ఉండకపోవచ్చు. అమ్మవారైతే ఆమెని పూజిస్తే నిజంగా అదే పని చేస్తారు. ఇప్పుడు చాలా మంది ఇళ్లలో జరుగుతుంది ఏంటంటే మన ముందు మంచిగానే మాట్లాడుతూ ఉంటారు, మనం లేనప్పుడు అసలు చెలరేగిపోతారు. అలాంటి వాళ్ళకి నిజంగా మనం తిరిగి ఏం అనలేం అని మనం చెడ్డోళ్ళు అవడం కన్నా అక్కడ ఏం జరగదు. మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించండి. ఎవరు ఏదైనా అనుకోనివ్వండి, వాళ్ళకే తగులుతుందని వదిలేసేస్తే. కొంతమంది చెప్తారు, ఏముంది ఎవరు ఏమన్నా సరే అది వాళ్ళకే, వాళ్ళకేంటంటే వాళ్ళు సెల్ఫ్ డబ్బా బ్యాచ్ అనమాట. అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోవడమే మానేసేయండి ముందు. ఈ అమ్మవారిని పూజ చేయడంలో ఎలాంటి నిస్సందేహం లేకుండా పూజ అయితే చేసుకోండి. ఇప్పుడే ఎందుకంటే ఈ రోజు నుండి గుప్త నవరాత్రులు అన్నవి స్టార్ట్ అవుతాయండి. కుదిరితే అందరూ ఈ రోజు నైట్ అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకోండి. పూజ చేయడానికి పెద్ద పెద్ద నియమాలు ఏం లేవు. మీరు నాన్ వెజ్ అయితే తినకూడదు, పెళ్ళైన వాళ్ళైతే కొద్దిగా దూరంగా ఉండండి, నేల మీద పడుకోండి పడుకోగలిగిన వాళ్ళు. లేదు మేము పడుకోలేము అనుకుంటే పైనైనా పడుకోండి. తలస్నానం చేసినాక నైట్ సెవెన్ తర్వాత పూజ చేసుకోండి ఎవరు చేసుకున్నా. మేము పెద్ద పెద్ద పూజలు అవి ఏం చేయలేము అనుకున్న వాళ్ళకి చాలా సింపుల్ అండి. అమ్మవారిని ఆచమనం చేసుకొని, పూలు పెట్టుకొని, ప్రసాదం చేసుకొని, ఇప్పుడు అందరి దగ్గర హ్యాండ్ డ్రాయిడ్ మొబైల్స్ ఉన్నాయి. ఒక్క చిన్న స్తోత్రం అమ్మవారి కవచం వింటూ పూజ చేసుకొని, కుంకుమార్చన చేసుకొని, ప్రసాదం పెట్టుకొని లెగవండి. ఈ నవరాత్రులు అన్ని రోజులు చేయలేకపోయినా లాస్ట్ త్రీ డేస్ అయినా సరే ఈ పూజ కంపల్సరీ చేసుకోండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. పక్కా ఇదైతే నేనైతే నిజంగా నమ్మాను. ఏదైతే నేను తెలియకుండా బాధపడుతున్నానని అనుకున్నానో అది ఇది అని నాకైతే తెలిసింది. ఇక్కడ ఏంటంటే మేము అనుకునే అన్నీ జరిగినాయి. మా అమ్మ మొక్కుకొని వచ్చారు, ఆమెకు అంతా బాగానే ఉంది. అందుకే నెక్స్ట్ టైం నన్ను తీసుకొని వెళ్ళారు ఇంట్లో. ఇక్కడ అమ్మవారికి సారిచ్చాను. అలానే బెల్లం పానకం పంచాలని అనుకుంది మా అమ్మ. సో ఇక్కడ బెల్లం పానకం పంచడానికి వెళ్తున్నాం. ఈ లైన్ చాలా దూరం నుండి లైన్ ఉంది, అంతసేపు నుంచోలేము. నాకైతే టూ అవర్స్ పట్టింది లైన్ అక్కడక్కడ అక్కడక్కడే తిరుగుతూ వచ్చేపాటికి. ఆ టూ అవర్స్ వెయిట్ చేయలేకపోయి నేనేం చేశానంటే గుడి దగ్గరలోకి వచ్చినాక ఒక బిందెలో పానకం తీసుకొని లోపల అమ్మవారికి ఇచ్చాను. మా అమ్మ ఏం చెప్పారంటే గుడి లోపలికి తీసుకోరేమో అమ్మ బిందె అని చెప్పారు. తీసుకోవట్లేదు కూడా. అక్కడ ఏది సారి ఇచ్చినా సరే అమ్మవారికి సారెలా తెస్తున్నారు, అది కూడా బయట పెట్టేస్తున్నారు. అభిషేకం జరిగింది కదా లోపల తీసుకు. ఇంకా సరే తీసుకోపోతే మనం ఏం చేయలేంలేమా, కనీసం అక్కడ దాకా వెళ్ళి వచ్చామన్న ఫీలింగ్ అన్నా ఉంటుంది, వెళ్దాము అనుకున్నాం. ఇంకా ఫైనల్లీ అయితే పానకం ఎవరిది లోపల దాకా తీసుకోలేదు సారె కూడా. నేను మీకు అది కూడా చూపిస్తాను చాలా వరకు చూడండి, అన్నీ అక్కడే పెట్టేశారు. కానీ ఈ నేను తీసుకెళ్ళిన బిందెలో పానకం మాత్రం లోపల అమ్మవారి దగ్గర తీసుకే తీసుకొని మళ్ళీ తెచ్చిచ్చారు నాకు. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ మేము కూడా పానకము, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ మాల, పసుపు కుంకుమ అవన్నీ తీసుకొని వెళ్తున్నాం. వెనక మా అమ్మ వీడియో తీస్తుంది. ఫస్ట్ టైం అసలు మా అమ్మకి హ్యాండ్రాయిడ్ మొబైల్ యూస్ చేయడం రాదు నిజంగా. అలాంటిది ఆమె వీడియో తీస్తుంది నా కోసం. నన్ను ఆమెకి నచ్చినట్టు రెడీ చేసింది. నేను లుక్ కూడా చూపిస్తాను చూడండి. ఫుల్గా ఆమెకి ఎలా అయితే నన్ను చూసుకోవాలనుకుందో అలానే రెడీ చేసింది. ఆమె ఇష్టం, నేను ఎందుకు కాదనాలని ఆమె ఎలా అంటే అలా రెడీ అయిపోయి వెళ్ళాను. బిందె మోసేటప్పుడు మాత్రం చాలా భయం వేసేసింది, ఎందుకంటే నాకు బిందె మోయడం రాదు, ఎక్కడ పడేసుకుంటాను అనుకున్నాను. కానీ అంతా అమ్మవారి దయ, పైదాకా అన్నీ బాగుంది. ఇంకొక చోట ఇక్కడ గుడి చుట్టూ తిరిగి వచ్చేటప్పుడు చాలా చిన్న ప్లేస్ అది. మనం స్లిమ్గా ఉన్నాం, నేను పొద్దుగానే ఉంటాను, నేను పట్టనేమో, బిందె ఉంది పడిపోతానేమో అని అనుకున్నాను. కానీ చాలా ఫ్రీగా వెళ్ళాను నేను. ఆ అనుకున్నా నేను అమ్మవారిని నిజంగా కళ్ళు తెరిచి చూడాలే కానీ ఆమె మనతోనే ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది. చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా చిన్న గుడి. నేను మళ్ళీ చెప్తున్నా, నేను వెళ్ళిందైతే కాకినాడలో ఉన్న కొవ్వూరు వారాహి అమ్మవారి పీఠానికి వెళ్ళాను. ఇంకొకటి రాజమండ్రిలో కొవ్వూరు ఉంది, అక్కడ కూడా వారాహి అమ్మవారు ఉన్నారు. రెండు ప్లేస్లు ఉన్నాయి. ఇదైతే కాకినాడ కాకినాడలోని వారాహి అమ్మవారు. ఈ ఈ గుడి ఎవరైతే నిర్మించారో ఆమె లక్ష్మీ ప్రసన్న అని ఒక ఆమె. ఒక వన్ ఇయర్.
ఇయర్ బ్యాక్ ఆమె చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఈ గుడి అయితే ఆమె ఈ గుడిని అయితే నిర్మించడం అన్న నిర్మించడం అంటే అమ్మవారిని ప్రతిష్ట చేయడం అన్నది జరిగింది. ఆమెకి ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ పోవడం కోసమే. కానీ వన్ ఇయర్ తిరిగేలోపు ఈ గుడి ఎంత ఫేమస్ అయిందంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, ఉద్యోగం రాదు అనుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. అది అసలు సంతానమే కలగదు, వీళ్ళు ఎందుకు పనికిరారు అని ఎవరైతే స్టేట్మెంట్ పాస్ చేశారు కొంతమందికి, వాళ్ళకు కూడా పిల్లలు పుట్టారంట. దీని వీడియోస్ చూస్తే తెలుస్తుంది. పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఆమె చేతిలో పెడతారు. తను అసలు తన కష్టానికి ఫలితం అనుకోవాలి. వాళ్ళ అమ్మ నాన్నగారి పేరు మీద ఈ అమ్మవారి గుడి అయితే కట్టడం జరిగింది. తను విగ్రహ ప్రతిష్ఠ చేశారు, తర్వాత వాళ్ళ పేర్ల మీద కట్టారు. కానీ వన్ ఇయర్ తిరిగే లోపు చాలా బాగా డెవలప్ అయిపోయింది. అమ్మవారికి బర్త్డే కూడా చేశారు, పుట్టినరోజు చేశారు. అప్పుడు సేవకి వెళ్ళాలి అని ట్రై చేశా కానీ నాకు అవ్వలేదు. కానీ చాలా బాగా జరిగింది అమ్మవారి బర్త్డే టైంలో మాత్రం అక్కడ. ఇక చూడండి, పానకం లోపలికి తీసుకెళ్తా అన్నారు కదా, తీసుకెళ్ళాను. ఈ బాబు అంటున్నాడు ఫోన్ తీసేయండి ఫోన్ తీసేయండి అని. తీసేసాంలే అని చెప్పాను నేను అప్పటికి. బయటకు వచ్చేసేసి పానకం అయితే పంచుతున్నాం. అసలు లాక్కొని వెళ్ళిపోతున్నారు. ఎవరికి కనీసం ఆ లక్ష్మీ ప్రసన్న ఆమెకి ఇవ్వడానికి కూడా కుదరలేదు. లాస్ట్లో ఇచ్చాను, మిరియాలు అవన్నీ కలిపింది, పాపం అలానే తాగేశారు ఆమె. ఆమె తాగితే అమ్మవారి పువ్వు తాగినట్టే అని ఫీల్ అవుతారు ఇక్కడ వాళ్ళంతా. నేను కూడా అదే అనుకున్నాను. ఆమె చెయ్యి తగిలితేనే ఆ అమ్మ మనతో మనతో మాట్లాడిందని అక్కడ వాళ్ళ నమ్మకం అంట. నేను వెళ్ళి బొట్టు పెట్టుకున్నాను, నవరాత్రుల గురించి అడిగాను, ఇన్ఫర్మేషన్ వీడియో పా నేను చెప్తాను అని చెప్పారు. అది నేనే చెప్పాను కదా, ఆ పర్సనాలిటీలో ఉండే నేను పట్టనేమో అని నా భయం వేసింది కూడా, కానీ పట్టాం మనం. పానకం అయితే ఇక్కడ పంచడం జరిగింది. నేను ఏదైతే గుళ్ళోకి తీసుకెళ్ళానో ఆ బిందులో పానకం పంచేసేసాము. మిగతాయి వాళ్ళకే వేసి వాళ్ళే పంచుకున్నారు. నేనైతే ఫస్ట్ ఇది పంచేసి నేను నెక్స్ట్ షూట్ వస్తాను, వెయిట్ చేయండి.
ఇక్కడైతే కనిపిస్తున్న రెడ్ శారీలో ఉన్న ఆమె లక్ష్మీ ప్రసన్న అనమాట. ఆమె బొ- చేతితో బొట్టు పెట్టించుకోవాలని ఎంతమంది ట్రై చేస్తారు. నేను వీడియోస్ చూసి ఎన్నిసార్లు అనుకున్నానో, నేను ఎప్పుడు వస్తానా, నేను ఎప్పుడు పెట్టించుకుంటానా అమ్మ నీతో అని. ఫైనల్లీ అయితే నా కోరిక నెరవేరింది. ఇక్కడ మా అమ్మ నన్ను చెప్తుంది, అడుగుతానన్నావుగా అడుగు, మర్చిపోతావు మర్చిపోతావు అని. మా అమ్మ వెనక వీడియో తీస్తుంది, మా అమ్మ చూపిస్తా నేను. అడిగాను ఇక్కడ నవరాత్రుల గురించి ఏంటి, ఒకవేళ కొంతమంది మాల వేసుకోవాలనుకుంటారు కదా, మాల గురించి డీటెయిల్స్ ఏంటి అని. ఆమె అన్ని డీటెయిల్స్ నేను వీడియోస్ చేసి పెడతానన్నారు. అలానే ఈ ఏదైతే ఈరోజు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయో ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఆ గుళ్ళో అయితే మాల అయితే వేస్తున్నారు. చాలా మంది వచ్చేసి ఉంటారు కూడా ఈ పాటికి. నేను ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి ఆల్మోస్ట్ మాల కూడా వేయించేసుకుంటారు. ఇక్కడ మా అమ్మ ఆ, ఇంకా ఏంటి మర్చిపోయావా అడుగు అంటే ఇంక నాకేం లేదు గుర్తు రావట్లా, ఓకే అనుకొని ఫోన్ అయితే తీసేసుకుంటున్నాను. ఇది అన్నదానం, అన్నప్రసాదం ప- పెట్టే ప్లేస్ అనమాట. ఎంతమంది అంటే పెట్టేవాళ్ళు పెడుతూనే ఉన్నారు, వండేవాళ్ళు వండుతూనే ఉన్నారు. మేము అన్నం అది తినేసి ఆ, వచ్చేసేసి ఎవరికైనా ఒక ఐదుగురు కన్నా అన్నం వడ్డిద్దాము, సేవ చేసినట్టు ఉంటుంది అనుకొని వచ్చాను. ఐదుగురు అన్నది కాస్త చాలా మంది అయిపోయింది. ఇక్కడ ఫుడ్ అయితే పెడుతున్నాను నేను.
ఇయర్లో అమ్మవారి బర్త్డే జరిగిందన్నాక అప్పుడు సేవకి మా అమ్మ అను మా అమ్మమ్మ వాళ్ళు వెళ్ళారు. అక్కడ ఫ్రెండ్ అనమాట, మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఆమె. అసలు ఎక్కడి నుండో చూసి తినేది కూడా వచ్చేసి మా అమ్మని పలకరిస్తున్నారు. ఇంక మా అమ్మ మాట్లాడుతూ ఉంది, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అన్నది. వాళ్ళు ఆ ఊరు వాళ్ళు కదా, కొంచెం ఎలా అయినా స్లాంగ్ డిఫరెంట్గా అనిపించింది నాకు. అందుకే వాళ్ళ వాయిస్ కట్ చేసేసి వీడియో అయితే తీ పోస్ట్ చేశాను. ఈ గ్రీన్ కలర్ శారీ ఏదైతే కనపడుతుందో అది వారాహి అమ్మవారి బర్త్డే రోజు అక్కడ సేవకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇచ్చారు. అలానే రెడ్ కలర్ మా అమ్మకి గ్రీన్ కలర్ మా అమ్మకి కూడా ఇచ్చారు శారీ. నా దగ్గర కూడా రెడ్ కలర్ ఉంది, నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇది అమ్మవారి సేవకి వెళ్ళిన వాళ్ళకి ఇచ్చిన శారీస్ ఇవి. అక్కడ ఎవ్వరు వచ్చి అన్నం పెట్టమన్నా సరే, ఎవ్వరు పెట్ట వడ్డించే వాళ్ళు కాకపోయినా సరే మేము తెస్తాం, మీరు ఉండండి ఇక్కడే అంటే చిన్న పనైనా సరే వాళ్ళతో కలవాలి అన్న మైండ్ సెట్లో ఉన్నారంతా. ఆ పాప ఫుడ్ తింటదని ప్లేట్ తెస్తే ఆ పాప నేను తిన్నాను, ఇంకా ఆంటీ అన్ని నేనే తింటాలే అన్నట్టు తీసుకొని వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు.
సేవకులు మీకంటేనా?
అనుకున్నది అనుకున్నట్టు కంప్లీట్ అయిపోయింది. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. అలానే అన్నదానంలో నేను సేవకు వెళ్తానా లేదా అనుకున్నా, ఫైనల్లీ అది కూడా జరిగిపోయింది. అన్నదానం చేసాము, సేవలో కూడా నేను పాల్గొన్నాను. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం, ఎందుకంటే ఆఫ్టర్నూన్కే ట్రైన్ మాకు. నేను అక్కడ నుండి హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది కాబట్టి త్వరగా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలని. ఇదైతే లాస్ట్ మా ఇల్లు. శారీ మార్చేసుకొని నేనైతే స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ మా అమ్మ మాట్లాడుతున్నారు కదా, ఆ వాళ్ళే, ఆ షాప్ వాళ్ళే మాకు హెల్ప్ చేశారు పానకం అది కలపడానికి అన్నీ. అంటే అక్కడ ప్రతిదీ ఎక్కడికో వెళ్ళాలి, మనకు తెలియదు కదా. కానీ ఆ చుట్టుపక్కల ఎవరిని అడిగినా సరే మేమున్నాం, మేము చేస్తాము, మేము హెల్ప్ చేస్తాము రండి అని తీసుకుంటారు. అలా వీళ్ళు కూడా ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది కదా, అమ్మవారి ఫొటోస్ దగ్గర నుండి అన్నీ ఉంటాయి. నేను వెళ్ళి అమ్మవారిది బుక్ ఒకటి ఇస్తారు, పెన్ను బుక్, దానికి అమౌంట్ కట్టి అది తెచ్చుకున్నాను. మా మా అమ్మ మాట్లాడుతూ ఉంది, ఎందుకంటే అంతకుముందు కూడా వచ్చి ఉంది కదా, ఇంకా వాళ్ళు అలవాటు అయ్యారనమాట. ఇంక వాళ్ళతో చెప్తుంది మేము వెళ్ళొస్తాము మా పాప అని. వాళ్ళందరూ ఏమో మీ పాప కాదు, మీ సిస్టర్, మీ చెల్లిలా ఉంది అని అంటున్నారు. నాకు ఇది ఇప్పుడు కాదు, ఫస్ట్ నుండి ఆల్మోస్ట్ సెవెంత్ క్లాస్ నుండి నేను ఈ బాధని ఫేస్ చేస్తున్నాను.
ప్రసాదం ఏంటి చూద్దాం దా.
ఓకే, అవన్నీ వద్దులేండి. చూపించాను కదా, ఇటు సైడ్దే ఇల్లు అనమాట, అదే రెడీ చేస్తున్నారు. ఎవరు వచ్చినా ఇక అక్కడే ఉండొచ్చు. ఫైనల్గా ఇక్కడ లడ్డూ ప్రసాదాలు కూడా అమ్ముతున్నారు, చూసాను.
అవే అసలు ఏమున్నాయో చూడు.
ఈ ట్రైన్ అయితే టైంకే వచ్చేసింది. మేము స్టేషన్కి వెళ్ళిపోయి ట్రైన్ అయితే ఎక్కేసాం. ఫైనల్లీ గోదావరిని కూడా చూసేసాము.
భద్రాచలం అను అన్నవరం దగ్గర.
ఈ క్యూ తీసిన తర్వాత ఇంకైతే నిద్రపోయానండి. అంతకు ముందు అయితే ఏం లేదు, ఇదే ఫైనల్. మా ట్రైన్ వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో మేము ఎయిట్కి రావాల్సిన వాళ్ళం నైన్ థర్టీ నైన్ థర్టీకి తెనాలి వచ్చేసేసాం మేము. వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ ఇంట్లో పూజ చేసేసుకున్నాము. ఆ వీడియో క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను ఇక్కడ చూడండి. అందరికీ మరొకసారి గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు. ఎవరు మిస్ చేసుకోకుండా పూజ అయితే కంప్లీట్గా చేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత నా లుక్ అయితే ఇది ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మా నాన్న మేము మేమిద్దరం కలిసి వీడియో తీస్తున్నాం. మే మా అమ్మ వాళ్ళు అయితే పూజ చేస్తున్నారు. సో ఇదైతే స్టార్టింగ్ అన్నమాట పూజ. బేసిక్గా మనం పూజ స్టార్ట్ చేసే ముందు ఇంట్లో కూడా కందదీపం వెలిగించుకుంటాం. మేమైతే వెలిగించుకుంటాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఫాలో అవుతున్నారు కాబట్టి మా ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళు అలానే కందదీపం వెలిగిస్తారు అమ్మవారి పూజకి. నేను మా ఇంట్లో చేసేటప్పుడు కూడా కందదీపం కన్ఫామ్గా వెలిగిస్తాను. ఇక్కడ చూపిస్తున్న సారీ నాకు ఇంటి ఆడపిల్ల కానీ మా అమ్మ స్పెషల్గా తీసుకొచ్చింది శారీ. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Keep smiling, bye bye. మరొకసారి అందరికీ గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు. పూజ చేసుకోవడం అయితే ఎవ్వరు మర్చిపోవద్దండి. ఇప్పటి నుండి నా పూజ అప్డేట్స్ షార్ట్స్లో అయినా సరే వస్తాయి, రీల్స్ are షార్ట్స్లో ఎవరు మిస్ చేసుకోవచ్చు. Bye bye.